గుంటూరు జిల్లా తాడేపల్లి రైల్వే స్టేషన్ వద్ద గంజాయి విక్రయిస్తున్న ఇద్దరిని పోలీసులు అరెస్టు చేశారు. రైల్వే గేట్ సమీపంలో గంజాయి విక్రయిస్తున్నారన్న సమాచారంతో పోలీసులు సోదాలు నిర్వహించారు. పోలీసులను చూసి గంజాయి ముఠా పారిపోతుండగా ఇద్దరిని పట్టుకున్నారు. మరో ముగ్గురు పరారయ్యారు. రెండు కిలోల గంజాయితో పాటు కారును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితులు షేక్ సుభానీ, షేక్ ఖాసింలను విచారించగా రెహమాన్, అప్పు, సాయితో కలిసి సీలేరు నుంచి గంజాయి కొని తీసుకొచ్చి తాడేపల్లి, మంగళగిరి ప్రాంతాల్లో ఎక్కువ ధరకు విక్రయించినట్లు అంగీకరించారు. వచ్చే డబ్బులతో జల్సాలు చేస్తున్నట్లు తాడేపల్లి సీఐ కళ్యాణరాజు వెల్లడించారు.
తాడేపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో గంజాయి విక్రయం జరుగుతుందన్న సమాచారం మేరకు మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. సుమారు ఐదు మంది వ్యక్తులు మమ్మల్ని చూసి పారిపోవడానికి ప్రయత్నించగా, అదుపులో తీసుకునేందుకు ప్రయత్నించగా ఇద్దరు దొరకడం జరిగింది. మరో ముగ్గురు పారిపోయినారు. ఆ దొరికిన వ్యక్తుల పేర్లు షేక్ సుభానీ, షేక్ కాసిం. వీళ్ళిద్దరు కూడా ప్రకాష్ నగర్ నులకపేటకు సంబంధించిన వ్యక్తులు. మిగిలిన పారిపోయిన ముగ్గురు కూడా ప్రకాష్ నగర్కు సంబంధించిన వ్యక్తులే. గత కొంతకాలంగా ఒరిస్సా బోర్డర్లోని సీలేరు ప్రాంతం నుంచి రిపీటెడ్గా గంజాయిని తీసుకొచ్చి సీక్రెట్గా రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ప్రాంతాల్లో ఇంకా వాళ్ళకి తెలిసినటువంటి గంజాయి సెల్లర్స్కి విక్రయిస్తూ ఇల్లీగల్ యాక్టివిటీస్ పాల్పడుతున్న సందర్భంలో మాకు వచ్చిన సమాచారం మేరకు ఈరోజు వాళ్ళ అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి సుమారు రెండు కేజీల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఏదైతే గంజాయిని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో ఆ సదరు కారుని కూడా మేము సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు రిమాండ్ నిమిత్తం కోర్టుకి పంపిస్తాము. రిమైనింగ్ ముగ్గురు ఎవరైతే పారిపోయినారో వాళ్ళ ముగ్గురిని కూడా తొందరలో అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరుగుతుంది. గంజాయికి సంబంధించి ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా గత నెల రోజుల కాలంలో ఒక ముగ్గురు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. సుమారు నాలుగు కేజీల వరకు గంజాయి సీజ్ చేయడం జరిగింది.